సార్, ఇంతకు ముందు పాయింట్లో మీరు సక్సెస్ఫుల్ కంపెనీస్ ఎలా ఉండాలని చెప్పారు. సో ఇప్పుడు నిజంగా ఒక కంపెనీ సక్సెస్ఫుల్ అవ్వాలంటే ఏ Factors ని Follow అవ్వాలి?
సో దీనికి ఏంటంటే ముందు పాయింట్లో మనం సెవెన్ రీజన్స్ ఏవైతే ఉన్నాయో బైజూస్ నుంచి నేర్చుకోవాల్సిన దాని గురించి సెవెన్ రీజన్స్ సెవెన్ లెసన్స్ ఏవైతే ఉన్నాయో మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ పాయింట్లో కావాలి అంటే దానికి రెండు రెట్లు అంటే పద్నాలుగు పాయింట్ల కింద మనం చెప్పుకోవచ్చు. ఫస్ట్ థింగ్, ఎప్పుడైనా సరే మనం చేయాల్సి వచ్చినప్పుడు వ్యాపారం లేకుండా వ్యాపారాన్ని స్టార్ట్ చేయొద్దు.
అవును సార్.
సో చాలా మంది అనుకునేది ఏంటంటే నేను బిజినెస్ స్టార్ట్ చేశాక బిజినెస్ వస్తుంది అనుకుంటారు. కానీ అలా కాకుండా ముందుగానే మన దగ్గర కస్టమర్స్ అనేటువంటిది ఉండడం, ముందుగానే సెగ్మెంట్స్ అనేటువంటివి తెలుసుకోవడం, కంటిన్యూస్గా కొంత అమౌంట్ అనేటువంటిది రెగ్యులర్గా వస్తూ ఉంటే ముందు దాన్ని బిజినెస్ ఉంది అని చెప్పేసి అంటాం. అలా కాకుండా డైరెక్ట్గా ఇవాళ నేను వచ్చి ఒక షాప్ ఓపెన్ చేశాను, రేపటి నుంచి నాకు కస్టమర్లు వచ్చేయాలి అంటే కనుక అది జరగని పని. అలా కాకుండా ముందుగా నెట్వర్క్ బిల్డ్ చేసుకోవడం, నెట్వర్క్ నుంచి కొంత బిజినెస్ అనేటువంటిది ఎప్పటికప్పుడు వస్తూ ఉంటే కనుక ఆ టైప్ ఆఫ్ థాట్ ప్రాసెస్తో ఉంటే obviously you will be able to scale up the business అని.
అవును సార్.
రెండోది, ఎప్పుడైనా సరే చాలా మంది ఆలోచించేది ఏంటంటే ఎస్పెషల్లీ యంగర్ జనరేషన్ థాట్ ప్రాసెస్లో ఉన్నవాళ్ళు, అందులో IT కంపెనీలో ఉండేవాళ్ళు ఏంటంటే నా సొంతంగా వ్యాపారాన్ని ప్రారంభించాలి అని చెప్పేసి చూస్తుంటారు. వాళ్ళు కంపెనీలో పనిచేసేటప్పుడు నెలాఖరికి వచ్చేటప్పటికి జీతం పడుతూ ఉంటుంది, ముప్పై తారీఖు అవ్వచ్చు, ముప్పై ఒకటి అవ్వచ్చు, ఒకటో తారీఖు అవ్వచ్చు. బట్ బిజినెస్లో ఉండేటప్పుడు అలా ఉండదు. ఆ టైప్ ఆఫ్ మైండ్ సెట్తో ఉంటే కనుక పని జరగదు అని చెప్పేసి అని. నెలాఖరికి వచ్చేటప్పటికి నీకు నీ చేతిలో డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, నువ్వు పే చేయాల్సినవి ఇంకా బోల్డ్ ఉండొచ్చు. ఆ టైప్ ఆఫ్ థాట్ ప్రాసెస్ అన్సర్టనిటీకి అనేటువంటిది ప్రిపేర్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఇక్కడ మైండ్ సెట్ చాలా ఇంపార్టెంట్.
అవును సార్.
సో కీలకమైనటువంటి ఫ్యాక్టర్ మనం స్మాల్ బిజినెస్ గురించి మాట్లాడుకునేటప్పుడు mind set is very much important. Next వచ్చేటప్పటికి సక్సెస్ అనేటువంటిది మనం మాట్లాడుకుంటున్నాం. సో కొంతమందికి సక్సెస్ ఏంటి అంటే కనుక నా బ్రాండ్ విజిబిలిటీ ఉంటే బాగుంటుంది, లేదు నా కస్టమర్స్ తాలూకా లాయల్టీ నాకు ఉంటే కనుక అది సక్సెస్ అని చెప్పేసి అనుకుంటారు, లేదు ప్రతి సంవత్సరం నా తాలూకా వ్యాపారంలో రెవెన్యూస్ పెరగాలి అనేటువంటిది ఒక రకమైనటువంటి సక్సెస్ ఫ్యాక్టర్ కింద చెప్తూ ఉంటారు. మూడో <coughs> అంటే ప్రాఫిట్స్ పెరగాలి అనేటువంటిది ఇంకో type of type of success. So ఈ సక్సెస్ కి మనం నిర్వచనం అనేటువంటిది ఇవ్వగలగాలి. అంటే ప్రాఫిట్స్, కస్టమర్ తాలూకా బేస్ పెరగడం అనేటువంటిది, తర్వాత హ్యాపీ ఫ్యామిలీ టైం ఉండడం అనేటువంటిది కావచ్చు, లేదు మనం బ్రాండ్ తాలూకా విజిబిలిటీ ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో ఇవన్నీ కూడా మేజర్ గా చెప్పుకోవాల్సినటువంటి సక్సెస్ పారామీటర్స్ కింద. అన్నీ అయితే రావు, వీటిలో కొన్ని మాత్రమే వస్తాయి.
అవును సార్.
దేని గురించి మనం అనేది దేని గురించి మనం సక్సెస్ ని డిఫైన్ చేస్తున్నాం అనే దాన్ని బట్టి మన ఎఫర్ట్ మారుతూ ఉంటుంది. థర్డ్ పాయింట్ కింద మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే ఇనిషియల్ డేస్ ఆఫ్ బిజినెస్ లోకి వచ్చేటప్పటికి కనీసం ఎనభై నుంచి వంద గంటల పాటు కష్టపడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇందాక ఫస్ట్ పాయింట్ లో చెప్పినట్టుగా మనకి నెలాఖరికి జీతం రాకపోయినా మనం బతకగలము అనేటువంటి ధైర్యం రాగలగాలి.
లేదు ఈ నెలకు నాకు డబ్బులు రాకపోయినా సరే నా బిజినెస్ రన్ అవుతుంది అనేటువంటి కాన్ఫిడెన్స్ ఉండాలి. అది మాత్రమే సరిపోదు. Eighty to hundred hours of initial effort అనేటువంటిది పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. టీమ్ బిల్డింగ్లో కావచ్చు, ప్రోడక్ట్ డిజైనింగ్లో కావచ్చు, మార్కెటింగ్లో కావచ్చు, బ్రాండింగ్లో కావచ్చు. సో ఈ టైప్ ఆఫ్ ఇనిషియల్ ఎఫర్ట్ అనేటువంటిది ఉంటేనే కానీ రాదు. సో చాలా మంది ఏమంటుంటారంటే కనుక ఇప్పుడు ఉన్నటువంటి యంగర్ జనరేషన్లో అంతసేపు కష్టపడాల్సినటువంటి అవసరం ఉంటుందా, ప్రొడక్టివిటీ ఉంటే సరిపోద్ది కదా, టైం అంతసేపు పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుందా అని. ముందు సబ్జెక్ట్ అనేటువంటిది నేర్చుకోవాలి, నేర్చుకున్న దాని నుంచి బిజినెస్ జనరేట్ అవ్వాలి, బిజినెస్ జనరేట్ అయిన తర్వాత దాన్ని స్కేల్ చేయాలి.
అవును సార్.
ఈ మూడిట్లు చాలా ఇంపార్టెంట్. సబ్జెక్ట్ నేర్చుకోవడానికి మనం ఎంత టైం ఎఫర్ట్ పెడుతున్నామో, ఇనిషియల్ బిజినెస్ ఏవైతే కావాలో దానికోసం ఎంత ఎఫర్ట్ పెడుతున్నామో, వచ్చినటువంటి బిజినెస్ ఇంకా గ్రో చేయాలి అనుకునేటప్పుడు దానికి ఎంత ఎఫర్ట్ పెడుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆ eighty hours to hundred hours week అనేటువంటిది పెట్టలేకపోతే కనుక, అలా కాదు నేను ఏదో పార్ట్ టైంగా చేస్తాను, నెలాఖరికి వచ్చేటప్పుడు చూసుకుంటాను, లేదంటే వీకెండ్లో చూస్తాను అనేటువంటి లీవే యాటిట్యూడ్ ఉంటే కనుక బిజినెస్ ఎప్పటికీ గ్రో అయ్యేటువంటి అవకాశం లేదు. నెక్స్ట్ ఐదో పాయింట్ కింద చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే కనుక, సొంతంగా మనం ఏదైనా సరే వ్యాపారాన్ని స్టార్ట్ చేసేటప్పుడు కాంపిటీషన్ ఏదైతే ఉందో, అంటే కస్టమర్స్ కానీ క్లయింట్స్ కానీ మన దగ్గరికి ఎందుకు రావాలి? ఇప్పుడు కొన్ని బ్రాండ్స్ ఉంటాయి, వాళ్ళ తాలూకా ఓన్ ఐడెంటిటీని అనేటువంటిది ఎస్టాబ్లిష్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. మనందరికీ తెలిసినటువంటి కాఫీలోకి వచ్చేటప్పటికి కాఫీ డే ఉంది, స్టార్ బక్స్ ఉంది.
అవును సార్.
ఇప్పుడు టీ గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే కనుక నీలోఫర్ టీ కావచ్చు, లాసా లంసా టీ ఇలాంటివి కావచ్చు, లేదంటే ఎస్టాబ్లిష్డ్ బ్రాండ్స్ అయినటువంటి హిందుస్థాన్ యూనిలివర్ వాడివి, ఈ టైప్ ఆఫ్ బ్రాండ్స్ ఉన్నాయి. బట్ మన తాలూకా ప్రోడక్ట్ ఏమనుకుంటున్నామో అది మన దగ్గరికి ఎందుకు రావాలి అనేటువంటి యూనిక్నెస్ అనేటువంటిది క్రియేట్ చేయాల్సినటువంటి అవసరం. ఆ క్రియే ఆ యూనిక్నెస్ లేకపోతే కనుక ఎటువంటి బిజినెస్ కూడా ఎస్టాబ్లిష్ అవ్వను, ఒకవేళ అయినా కూడా ఎక్కువ రోజులు రన్ అవ్వదని చెప్పేసి అని చెప్పుకోవచ్చు మనం. నెక్స్ట్ ఈ కాంపిటీషన్ గురించి మనం ఎప్పుడైతే మనం మాట్లాడుకుంటున్నామో ఆ కాంపిటీషన్ తో పాటు ఎంట్రీ బ్యారియర్స్ కూడా మనమే, అంటే ఈ వ్యాపారంలో వేరే వాళ్ళు ఇంకెవరు రాలేకుండా చేయగలగాలి. అంటే ఆ యూనిక్నెస్ అంత స్ట్రాంగ్ గా ఉండగలగాలి.
Yes sir.
ఇంకెవరైనా వచ్చినా కూడా అమ్మో వాడితో నేను ఢీకొనాలా అనేటువంటి పద్ధతుల్లో ఎవరైనా కొత్త వాళ్ళు వద్దాము అనుకునేటప్పటికి ఏంటంటే ఆ టైప్ ఆఫ్ ఫియర్ అనేటువంటిది మనం క్రియేట్ చేయగలగాలి. అంత లెవెల్కి వెళ్ళాలి అనేటప్పుడు ఎంతో టీం తాలూకా కష్టం కావచ్చు, మన తాలూకా కష్టం అనేటువంటిది చాలా ఎక్కువ ఉంటుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక పాయింట్ మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే long term mission, medium term goals, short term టాస్క్లు, ఈ మూడు చాలా ఇంపార్టెంట్. సో యాజ్ అన్ ఎంటర్ప్రీనర్గా లేదంటే యాజ్ అ స్మాల్ బిజినెస్ ఓనర్గా కావచ్చు, యాజ్ అ ఫౌండర్గా కావచ్చు, మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే దీర్ఘకాల దృష్టి అనేటువంటిది ఉంటూ దాన్ని మనం షార్ట్ టర్మ్ స్టెప్స్ కింద ఏవైతే మనం టాస్క్లు ఏవైతే అంటుంటామో అది చాలా ఇంపార్టెంట్. అందులోకి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో డీవియేషన్స్ చాలా ఈజీగా ఉంటాయి, డిస్ట్రాక్షన్స్ చాలా ఫాస్ట్గా వస్తాయి.
అవును సార్.
టెక్నాలజీ వల్ల కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ వల్ల కావచ్చు, ఫ్రెండ్స్ వల్ల కావచ్చు, రిలేషన్షిప్ వల్ల కావచ్చు. ఈ డీవియేషన్స్, డిస్ట్రాక్షన్స్ అనేటువంటివి లేకుండా మనం అనుకున్నటువంటి విజన్కి, ప్రొడక్టివిటీకి మెయింటైన్ చేయగలిగితే కనుక ఆబ్వియస్లీ రాబోయేటువంటి రెండు మూడేళ్లలో అయినా సరే మన తాలూకా సక్సెస్ అనేది క్లియర్ కట్గా వస్తుంది. అండ్ మనం ఒక ఇండివిజువల్ బిజినెస్ పర్సన్కి చెప్పుకునేటప్పుడు మెరిట్ అని చెప్పేసి అంటుంటాం. అంటే ఇండివిజువల్ సక్సెస్కి ఎంఈఆర్ఐటి ఎంతైతే ముఖ్యమో బిజినెస్ కూడా అదే ఎంఈఆర్ఐటి వర్తిస్తుంది.
అవును సార్.
Money, energy or effort, R అనేటువంటిది రిలేషన్షిప్స్ అనేటువంటిది, రిలేషన్షిప్స్ తో పాటు బిజినెస్కి వచ్చేటప్పటికి రివ్యూ కూడా అంతే ఇంపార్టెంట్. నెక్స్ట్ టీ ఏదైతే ఉంటుందో, సో టీ అంటే మన దాంట్లో టైం అని చెప్తూ ఉంటాం. సో టైంతో పాటు ఇక్కడ టెక్నాలజీ కూడా ఇంపార్టెంట్ అవుతుంది అండ్ టీమ్ కూడా అంతే ఇంపార్టెంట్ అవుతుంటుంది. సో టైము, టెక్నాలజీ, టీమ్, టీకి వచ్చేటప్పుడు ఆర్లో అయితే కనుక రిలేషన్షిప్, రివ్యూ, ఇవన్నీ స్ట్రాంగ్గా ఉంటేనే కానీ మన తాలూకా బిజినెస్ ఏదైతే అంబిషన్తో ఉన్నామో ఆ అంబిషన్ ని నెరవేర్చుకోవడానికి కానీ లేదంటే గ్రో చేయడానికి కానీ అంత ఈజీ కాదు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇంకా సెవెంత్ పాయింట్ కింద చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు వ్యాపారంలో చేసేటప్పుడు కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది. కస్టమర్ ముందా నా లాభం ముందా అనేటువంటిది డౌట్ ఎప్పుడూ ఉంటుంది.
అవును సార్.
సో చాలా వరకు ఏంటంటే కొంతవరకు చీప్ ట్రిక్స్ అనేటువంటి వాడి ఓకే సరే కస్టమరే కదా నష్టపోతాడు, ఇప్పుడు ప్రస్తుతం నాకు లాభం వస్తుంది కదా అని చెప్పేసి అనుకుంటే obviously you are losing the business right away అని చెప్పేసి అనేది అర్థమవుతుంటుంది. అంటే దీన్ని మనం price, product quality and profitability అంటాం. సో ప్రైజు మనం కాంపిటేటివ్గా ఇవ్వగలగాలి, at the same time product taluka quality ఏదైతే ఉందో ఆ క్వాలిటీని మెయింటైన్ చేయగలగాలి. ప్రాఫిటబిలిటీ ఏదైతే ఉందో అంటే మన తాలూకా వ్యాపారం తాలూకా లాభసాటితనం ఏదైతే ఉందో అది కూడా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ గా ఉన్నా కూడా ఏంటంటే ప్రోడక్ట్స్, పాత ప్రోడక్ట్ అయితే కనుక రిపీటెడ్ కస్టమర్స్ ఎక్కువ రోజులు రారు. సో వాళ్ళకి ఏంటంటే కొత్తదనం అనేటువంటిది ఎప్పుడు చూపిస్తూ ఉండగలగాలి.
అవును సార్.
కొత్త ఒక వింత పాత ఒక రోత అనేటువంటిది ఏంటంటే పాత ప్రోడక్ట్ అయినా సరే కొత్త రకంగా మనం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ టూత్ పేస్ట్ గురించి చెప్తూ ఉంటాం, ఓసారి బొగ్గుందా ఓసారి ఉప్పు ఉందా అని చెప్పేసి అని చెప్తూ ఉంటారు.
అవును సార్.
మళ్ళీ చేసేది అదే టూత్ పేస్ట్, అందులో కొత్తదనం ఏం లేదు. సో అయితే ఏంటంటే వాళ్ళు ప్రోడక్ట్ ప్యాకేజింగ్ అనేటువంటిది మార్చడం కావచ్చు, ఏదో కొత్తగా ఉంది అని చెప్పేసి అని జనాల్లోకి తీసుకెళ్ళడం అనేటువంటి క్యాంపెయినింగ్ ఏదైతే ఉంటుందో అది చాలా క్రూషియల్ అవుతూ ఉంటుంది. అంటే బిజినెస్ స్కేలప్ చేయాలి అనుకునేటప్పుడు ఆబ్వియస్లీ ఈ టైప్ ఆఫ్ ప్రోడక్ట్ పొజిషనింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అవుతుంటుంది. నెక్స్ట్ ఎనిమిదో పాయింట్ కింద మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే కమోడిటైజ్డ్ బిజినెస్ అంటాం. అంటే చాలా వరకు అందరూ చేసేది అదే. అలాంటివి వ్యాపారంలోకి వచ్చేటప్పుడు ఏంటంటే మార్జిన్స్ చాలా తక్కువగా ఉంటాయి. ఎగ్జాంపుల్ చెప్పాల్సి వచ్చినప్పుడు మన వెజిటేబుల్స్ తాలూకా బిజినెస్ కావచ్చు, రైస్ తాలూకా బిజినెస్ కావచ్చు, అంటే దానికంటూ ఒక బ్రాండ్ ఎస్టాబ్లిష్ అనేటువంటిది లేకపోతే మనం ప్రైజింగ్ పవర్ అనేటువంటిది క్రియేట్ చేయలేము అని చెప్పేసి అని అర్థం. అలా కాకుండా మన యునీక్నెస్ ఏంటి అనేటువంటి చూపించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు రైస్ గురించి వచ్చేటప్పటికి లలిత బ్రాండ్ రైస్ వేరు అండ్ రెగ్యులర్ గా మనకి కిరాణా కొట్టులో దొరికి అక్కడ వాళ్ళ తాలూకా ప్రైజింగ్ పవర్ ఎందుకు వేరేగా ఉంటది అంటే కనుక ఆ బ్రాండ్ తాలూకా విజిబిలిటీ అనేటువంటిది, వాళ్ళ అందులో ప్రోడక్ట్ క్వాలిటీ ఏముంది అనేటువంటిది తెలియదు, బట్ అట్లీస్ట్ ఆ విజిబిలిటీ బట్టి మనకు అర్థం అవుతుంటది, ఓకే వీడికి ఎక్కువగా పే చేయాల్సి వస్తుంది అని చెప్పేసి అనేది.
అవును సార్.
నెక్స్ట్ తొమ్మిదో పాయింట్ కింద చూసేటప్పుడు ఏంటంటే మనం ఉన్నటువంటి వ్యాపారంలో యాక్విజిషన్ ఆపర్చునిటీస్ అంటాం. దాన్ని ఎట్లా చెప్తాం అంటే కనుక ఏవైనా మన కాంపిటేటర్ బిజినెస్ కానీ లేదంటే మన సప్లై చైన్లో ఇంకేదైనా సరే వ్యాపారం అమ్మకానికి ఉంది లేదా అవతల వాడు ఎవరైనా కష్టంలో ఉన్నాడు అంటే కనుక we can try to acquire them. చిన్న ఎగ్జాంపుల్ ఇందాక బైజూస్ కేస్ స్టడీలోనే తీసుకునేటప్పుడు ఏంటంటే వైట్ హ్యాట్ జూనియర్ది కావచ్చు, ఆకాష్ కావచ్చు, ఇవంతా సేమ్ ప్రోడక్ట్ లైన్ ఎడ్టెక్ కింద వస్తాయి.
అవును సార్. అవును సార్.
సో అలాంటి బిజినెస్ ఆపర్చునిటీస్ ఏమైనా సరే వాళ్ళ బిజినెస్ని అక్వైర్ చేసుకోవాలి అన్నా లేదా వాళ్ళకి ఎవరికైనా కష్టాల్లో ఉన్నారు అనేటప్పుడు ఏంటంటే మనం కొంత అమౌంట్ ఇచ్చి వాళ్ళ బిజినెస్లో వాటా అనేటువంటిది తీసుకుంటే కనుక మన బిజినెస్ ఆటోమేటిక్గా ఎక్స్పాండ్ అవుతుంది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ పదో పాయింట్ కింద వచ్చేటప్పటికి ఏంటి అంటే కనుక కొలాబరేషన్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. కొలాబరేషన్ లో కూడా ఏంటంటే సెంటర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ అంటాం. ఇప్పుడు సందీప్ ఒక ప్రోడక్ట్ అనేటువంటి చేశాడు, నీ డిజిటల్ మార్కెటింగ్ వల్ల లేదంటే నీ సోషల్ మీడియా యాక్టివిటీస్ వల్ల లేదా నీ ఫిజికల్ యాక్టివిటీస్ వల్ల రిఫరెన్స్ వచ్చింది.
Yes sir.
అలా కాకుండా సందీప్ ఒక బిజినెస్ రన్ చేస్తున్నాడు కాబట్టి తన దగ్గరికి వెళ్ళి ఈ ప్రోడక్ట్ కొనుక్కుంటే నీకు బాగుంటది అనేటువంటి రిఫరెన్స్ ఇవ్వగలిగే వాళ్ళు ఉండాలి. ఆ సెంటర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ ఏదైతే ఉంటుందో దాన్ని బిల్డ్ చేసుకోగలగాలి. సో దానికి కావాల్సినటువంటి నెట్వర్కింగ్ కావచ్చు, ప్రోడక్ట్ పొజిషనింగ్ అనేటువంటి చాలా స్ట్రాంగ్ గా ఉండాలి. పాత రోజుల్లో డాక్టర్ల తాలూకా హస్తవాసి బాగుంది అంటారు, అంటే ఆ హస్తవాసి బాగుంది పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళు అని చెప్పేసి అని మనకి రెఫరెన్స్ వచ్చింది అంటే కనుక ఆ టైప్ ఆఫ్ లెవెల్లో మన ప్రోడక్ట్ పొజిషనింగ్ ఉండాలి, మన తాలూకా కొలాబరేషన్ కావచ్చు, నెట్వర్కింగ్ అనేటువంటిది ఆ లెవెల్లో ఉంటే కనుక బిజినెస్ ఇప్పుడు కాకపోయినా సరే రేపటి నుంచి అయినా సరే బాగా కిక్ ఆఫ్ అవుతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం.
అవును సార్.
నెక్స్ట్ పదకొండో పాయింట్ కింద మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే ఇందాక బైజూస్ తాలూకా లెక్కలే, వాడు ప్రతి మూడు నెలలకు ఒకసారి వాడు ఫైల్ చేయాల్సింది ఏదైతే ఉందో ఫైల్ చేయలేదు. Whether it is income tax కావచ్చు, జిఎస్టీ కావచ్చు, బుక్స్ ఆఫ్ అకౌంట్స్ మెయింటైన్ చేయడం కావచ్చు, or company corporate tax related కావచ్చు, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఆ స్టాట్యుటరీ పేమెంట్స్ గవర్నమెంట్కి పే చేయాల్సినవి, స్టేట్ గవర్నమెంట్కి పే చేయాల్సినవి, సెంట్రల్ గవర్నమెంట్కి పే చేయాల్సినవి, మనం తిన్నా తినకపోయినా వాటికి అనేటువంటిది పేమెంట్లు వెళ్తూ ఉంటే కనుక obviously bin business over a period of time run అవుతుందని చెప్పేసి.
అవును సార్.
ఫస్ట్ పాయింట్లో నేను చెప్పింది నెలాఖరికి వచ్చినప్పటికీ ఏంటంటే నా చేతుల్లో డబ్బులు లేకపోయినా నేను ఈ వ్యాపారాన్ని నడపగల నడపగలను అనుకునేటప్పుడైతేనే ఈ బిజినెస్ రన్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా చాలా మంది ఏమనుకుంటారంటే సర్లే ఈ నెల గవర్నమెంట్ కట్టకపోతే ఏమవుతుంది, ఈ నెల ఎంప్లాయీస్కి ఇవ్వకపోతే ఏమవుతుంది, ఈ నెల సప్లయర్స్కి ఇవ్వకపోతే ఏమవుతుందిలే అనేటువంటి లీవే యాటిట్యూడ్కి ఎప్పుడైతే వస్తామో బిజినెస్ పతనానికి అదే ఫస్ట్ స్టెప్ కింద చెప్పుకోవచ్చు మనం.
Yes sir.
Next ఇప్పుడు పదమూడో పాయింట్ కింద మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే మనకు ఉన్నటువంటి స్కిల్ సెట్ ఏదైతే ఉంటుందో ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందులోకి బిజినెస్ లో ఉన్నాము అంటే కనుక పీపుల్ స్కిల్, తర్వాత marketing skill, sales skill, numbers అనేటువంటివి ఆన్ టాప్ ఆఫ్ మైండ్ ఉండగలగాలి. And at the same time ఇవన్నీ చేస్తున్నాం కదా సార్, మరి ఫ్యామిలీ టైం ఎక్కడ ఉంటుంది, నా పర్సనల్ టైం ఎక్కడ ఉంటుంది అని చెప్పేసి ఇంకా చెప్పినట్టుగా డిస్ట్రాక్షన్స్ ఏవైతే ఉన్నాయో డిస్ట్రాక్షన్స్ ని మనం తగ్గించుకోగలిగితే, డిస్ట్రాక్షన్స్ నుంచి డీవియేట్ అయితే కనుక ఆబ్వియస్లీ మన తాలూకా ప్రొడక్టివిటీ అనేటువంటిది క్లియర్ కట్ గా ఇంప్రూవ్ అవుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం. అండ్ ఫైనల్ పాయింట్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే, సో చాలా మంది అంటే ఎస్పెషల్లీ ఉద్యోగం చేసే వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ మైండ్ సెట్ ఉంటుంది. నాకేమొస్తుంది, ముందు నేను ఈ పని చేస్తే నాకేమొస్తుంది అనేటువంటి ఆలోచనతో ఉంటారు. ఆ టైప్ ఆఫ్ ఆలోచన నుంచి ఒకవేళ నేను ఈ పని చేస్తే నాకు ఏం నష్టం రాదు, ఫ్యూచర్లో ఏం లాభం వస్తుంది అనేటువంటి రెండు పాయింట్లు కలిపి చూడాలి. జనరల్గా ఎంప్లాయీస్కి ఏంటి అంటే, సార్ నేను ఇప్పుడు ఈ చేస్తున్నాను కదా, నాకు జీతం ఇస్తున్నారు, నాకు జీతం ఇవ్వకపోతే కనుక నేను ఈ పని చేయను, లేదు నేను చేయడానికి అంటే నేను ఈ పనులు చేయడానికి మాత్రమే నాకు జీతం ఇస్తున్నారు కదా అనేటువంటి పద్ధతుల్లో ఆలోచించే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళు బిజినెస్కి అనేటువంటిది ఇప్పటికీ సెట్ కారు. వాళ్ళు ఒకవేళ స్టార్ట్ చేసినా కూడా ninety nine percent they fail. అలా కాకుండా ఓకే నేను ఇప్పుడు ఈ పని చేస్తున్నాను కాబట్టి దీనివల్ల నాకు ఏమైనా నష్టం ఉందా, నష్టం లేకపోతే నేను చేస్తాను అనేటువంటి పద్ధతుల్లో ఆలోచించే వాళ్ళు అయితే కనుక డెఫినెట్లీ వాళ్ళకి business over a period of time success అనేటువంటిది వస్తుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మేజర్గా ఈ పద్నాలుగు పాయింట్లు ఏవైతే మనం మాట్లాడుకున్నాం, ఈ పద్నాలుగు పాయింట్లు చాలా క్రూషియల్ అని చెప్పేసి అని థింక్ చేయొచ్చు.
Okay sir.